హలో అండి, అందరికీ నమస్తే. వారాహి దేవియే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు ఒక స్విచ్ వర్డ్ అయితే చెప్పబోతున్నానండి. అది వచ్చేసి గవర్నమెంట్ జాబ్ అయినా సరే ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుల్లో మనకి జాబ్ వచ్చేటువంటి రెమెడీ అనమాట. నేను చెప్పినట్టు ఖచ్చితంగా పాటించండి. మీకు ఇరవై ఒక్క రోజుల్లో హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ జాబ్ అనేది పక్కా వస్తుంది. అది కూడా గవర్నమెంట్కి అయితే ఒక స్విచ్ వర్డ్ని, జాబ్ చేంజ్ పర్పస్ అయితే ఒకటి. ఆ విధంగా నేను ఇప్పుడు స్విచ్ వర్డ్ని చెప్పబోతున్నాను. మీరు ఈ స్విచ్ వర్డ్ని జపించిన తర్వాత పదకొండు రోజుల్లోనే చూస్తారు. కానీ నేను మీకు ఇరవై ఒక్క రోజులు ఛాలెంజ్ ఇస్తున్నాను. ఖచ్చితంగా hundred by thousand percent job అనేది వస్తుందండి. నేను చెప్పిన మంత్రాన్ని జపిస్తూ ఈ రెమె ఈ స్విచ్ వర్డ్ని కూడా మీరు కౌంట్ చేయండి. దానివలన మీకు పక్కా జాబ్ అనేది వస్తుంది. ఈ జాబ్ వచ్చినప్పుడు మనం యూనివర్స్ కూడా thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే యూనివర్స్ మనకి ఎంతో హెల్ప్ చేస్తుంది. ఇది యూనివర్స్కి సంబంధించి కాబట్టి నేను ఉదయం పూట ఒక మంత్రం, సాయంత్రం పూట ఒక మంత్రం అనేది చెప్తాను. నైట్ టైం చెప్పవలసిన మంత్రం వచ్చేసి together find divine job count now. Together find divine job count now. ఈ స్విచ్ వర్డ్ని అంటే ఈ మంత్రాన్ని మీరు నైట్ టైము ఒక్కసారి చెప్పుకున్నా పర్లేదండి. లేదు మేము చెప్పగలమంటే మూడు సార్లు ఐదు సార్లు అయినా చెప్పుకోండి. అలాగే మార్నింగ్ టైం అయితే divine job now done, divine job now done ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు మార్నింగ్ టైం చెప్పుకోండి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో జాబ్ అనేది వస్తుంది. అలాగే మనకి గవర్నమెంట్ జాబ్కి ఏ స్విచ్ వర్డ్ని చెప్పుకోవాలి అనేది కూడా నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను. గవర్నమెంట్ జాబ్కి అయితే six eight one two double four two, six eight one two double four two ఈ వర్డ్ని మీరు ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుల పాటు ఎనీ టైం మీరు రోజుకి ఎన్నిసార్లు గుర్తుంటే అన్నిసార్లు one by one one by one చెప్పుకుంటూ ఉండండి. లేదు మర్చిపోతాము అనుకుంటే హ్యాండ్ పైన కానీ పేపర్ పైన కానీ రాసుకోండి. హ్యాండ్ పైన రాయాలని నియమం లేదండి, గుర్తు ఉండటం కోసం అనేది చెప్తున్నాను అనమాట. మీరు నడిచినా పని చేస్తున్నా ఏం చేస్తున్నా సరే ఈ నెంబర్ని అనేది మరలా మరలా అనుకుంటూ ఉన్నట్లయితే పక్కా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మీకు గవర్నమెంట్ జాబ్ అనేది ట్వంటీ వన్ డేస్లో వస్తుంది.
అలాగే ఇది వచ్చేసి ఎనీ జాబ్, గవర్నమెంట్ జాబ్ కాదు, ప్రైవేట్ జాబ్ కాదు, ఏదైనా జాబ్ రావాలి అనుకున్నట్లయితే double six seven four three four seven five double six seven four three four seven five ఈ స్విచ్ బోర్డ్ని అంటే ఈ నెంబర్స్ని మీరు ఎనీ టైం, అంటే ఉదయం రాత్రి మధ్యాహ్నం అనే నియమం లేదండి, ఎనీ టైం మీరు గుర్తుంచుకొని రోజుకి ఎన్నిసార్లైనా చెప్పుకోండి. అలాగే జాబ్ చేంజ్ అవ్వాలి అనుకునే వాళ్ళ కోసం seven zero double five six two eight seven seven zero double five six two eight seven ఈ స్విచ్ బోర్డ్ అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. దీన్ని చేతి మీదైనా రాసుకోండి, అంటే గుర్తుండటం కోసం ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పుకోండి. ఖచ్చితంగా మీరు ఎక్కడికి జాబ్ చేంజ్ అవ్వాలనుకుంటే అక్కడికి ఈ రెమెడీ పనిచేస్తుంది. నేను చెప్పిన రెండు మంత్రాలని ఉదయం సాయంత్రం అవి ఒక్కసారి చెప్పుకున్నా పర్లేదండి మంత్రాలు అనేవి. ఈ నెంబర్ని మాత్రం పదే పదే చెప్పుకుంటూ ఉండండి. ఖచ్చితంగా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ జాబ్ వస్తుంది. అందరికీ రావాలని కోరుకుంటున్నా. స్వస్తి.